నిన్ను నీవు తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించవలసి ఉండగా మనం ఏం చేస్తా ఉన్నామండి? ఏం చేస్తా ఉన్నాం? మనలో ఈగో, నేనేంటి నేనేంటి మోకాళ్ళు వేయడం, నేను మగాణ్ణి, నేను నాకు అధికారం ఉంది, నేను గవర్నమెంట్ జాబ్ చేసేవాడిని, నేను శాలరీలు సంపాదించేదాన్ని, నేను చెప్తే నలుగురు నా మాట వింటారు, నేను వాళ్ళ పక్కన కూర్చోవడం ఏంటి, వాళ్ళతో పాటు మోకాళ్ళు వేయడం ఏంటి, అయ్యగారు చేస్తే చేతులు ఎత్తమంటే ఎత్తేసేయడమేనా అని చెప్పి ఏంటంట, ఒక గొర్రె ఏది చేస్తే మిగతా గొర్రెలు కూడా అదే చేస్తాయి, మేమేమన్నా గొర్రెలమా అని చెప్పి చాలామంది వారి హృదయాల్లో అనుకునేవారు లేకపోలేదు. అవునా కాదండి? అవును, చాలామంది అలాగే చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దామని అంటే చప్పట్లు కొట్టడానికి చేతులు రావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక సందర్భాన్ని గురించి మనం చూసినట్లయితే మోషే అమాలేకీయులతో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు యెహోషువతో చెప్తా ఉన్నాడు, యెహోషువ, నీవు సైన్యమును అంతటినీ తీసుకొని ఆ కొండ క్రింది భాగములో నీవు అమాలేకీయులతో యుద్ధం చేయి, నేను కొండ పై భాగానికి వెళ్ళి అక్కడ మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను. ఇదిగో యుద్ధమునకు గుర్రములను రథములను ఆయుత్తపరచుటకు అద్దు, కానీ విజయము యెహోవా వశము. దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా. యుద్ధం వచ్చినప్పుడు అందరూ రథాల్ని, గుర్రాల్ని, యుద్ధ సామాగ్రి అంతటిని పోగేస్తారు, కానీ యుద్ధానికి వెళ్ళి పోరాడతారు. కానీ యుద్ధములో విజయాన్ని దయచేయవలసింది ఎవరు? దేవాది దేవుడు యెహోవాయే యుద్ధాన్ని యుద్ధంలో విజయాన్ని దయచేయవాడు. కాబట్టి నేను వెళ్ళి ఆ యొక్క కొండ మీద నేను ప్రార్థన చేస్తానని కొండ ఎక్కి ప్రార్థన చేస్తా ఉన్నాడట. మోషే చేతులు రెండు రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి చక్కగా ప్రార్థన చేస్తా ఉన్నాడు. అతడు ఆకాశం వైపు తన చేతులెత్తి ప్రార్థిస్తున్నంత అంతవరకు కూడా ఇశ్రాయేలీయులు విజయం పొందుతున్నారట. అతడు ఎప్పుడైతే చేతులు దింపుతున్నాడో వెంటనే మళ్ళా అమాలేకీయులు విజయాన్ని పొందే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అయితే వెంటనే అహరోను, హూరు అనే ఇద్దరు సేవకులు చక్కగా ఆ కొండెక్కి మోషేకి మోషే కూర్చోవడానికి ఒక బండను వేసి ఇద్దరు కూడా రెండు చేతులకి ఏం చేశారట? ఓతాన్ని ఇచ్చారంట, ఆధారాన్ని ఇచ్చారట. ఆధారాన్ని ఇచ్చి చక్కగా మోషే చేతులు కిందకు దించకుండా పైకెత్తి ప్రార్థన చేయనట్లుగా చేశారట. మోషే అలాగ ప్రార్థన చేయడాన్ని బట్టి ఇశ్రాయేలీయులు అమాలేకీయుల మీద గొప్ప విజయాన్ని పొందుకున్నారు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆకాశం వైపు నీ రెండు చేతులు ఎత్తుతున్నావు అని అంటే, అయ్యా ఇదిగో ఈ లోకంలో నేను నా యొక్క సమస్యలను, నా వ్యాధి బాధలను బట్టి, నాకున్న ఇరుకు ఇబ్బందులను బట్టి, అయ్యా నేను చేతగాని వాడిని, నేను అసమర్థుణ్ణి, నేను ఎందుకు పనికిరాని వాడిని అయ్యా, నేను నిన్నే ఆశ్రయించానయ్యా, నీవు మాత్రమే నా సమస్యను పరిష్కరించగలిగిన దేవుడివయ్యా అని చెప్పి మనము ఆకాశం వైపు మన రెండు చేతులు ఎత్తి ఏం చేస్తాం? దేవునికి ప్రార్థన చేస్తాం. అది దైవికమైన కార్యం, పరిశుద్ధ గ్రంథములో సెలవీయబడిన అది ఒక కార్యం అండి. అంతేగాని మేమేదో మా మాట వింటారా వినరా అని చెప్పి మిమ్మల్ని చేతులు పైకెత్తండి, చప్పట్లు కొట్టండి అని చెప్పి సరదాగా ఎప్పుడూ కూడా చెప్పట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు నీ సమస్యల కోసం నీవు మందిరంలోకి వస్తా ఉన్నావు, నీ వ్యాధి బాధల కోసము నీవు దేవుని ద్వారా ఏ మేలైతే పొందుకోవాలని దేవుని మందిరంలోనికి వస్తున్నావో, నీవు దేవుని సన్నిధిలో మోకరించడానికి, ప్రార్థన చేయడానికి, పాటలు పాడడానికి, ఇదిగో ఏడవడానికి, నీ సమస్యను దేవునికి చెప్పుకోవడానికి నువ్వు సిగ్గుపడితే, నీవు అహ అహంభావాన్ని నీ హృదయంలో ఉంచుకుంటే నీ సమస్యలు ఎప్పటికీ కూడా తీరవు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మనల్ని మనము తగ్గించుకోవాలి. ఈ లోకంలో నీకెంత చదువైనా ఉండొచ్చు, నీకెన్ని మంచి క్వాలిఫికేషన్స్ అయినా ఉండొచ్చు, లోకంలో నువ్వు ఎంత పెద్ద గొప్ప అధికారివైనా ఉండ అయి ఉండొచ్చు, నువ్వు ఎటువంటి వాడివైనా అయి ఉండొచ్చు. ఇదిగో మందిరము బయట చెప్పులు విడిచినప్పుడే నీలో ఆ అహంభావాన్ని అంతటినీ కూడా అక్కడే తీసివేసుకుని దేవుని మందిరంలోనికి రావాలి. దేవుని సన్నిధిలోనికి వచ్చి, ఇదిగో దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన అంతటిలో కూడా జాగ్రత్తగా చూసుకునము. కనులిచ్చిన వాడు కానకుండునా, చెవులిచ్చిన వాడు వినకుండునా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన అంతటినీ కూడా పరిశుద్ధ దేవుడు ఏం చేస్తున్నాడట? ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి మోకరించడానికి, ప్రార్థన చేయడానికి, దేవుని సన్నిధిలో నీ బాధలు, నీ యొక్క తప్పులు, నీ పాపాలు ఒప్పుకోవడానికి, పశ్చాత్తాపడడానికి ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా వెనకాడొద్దండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు అలా చేస్తేనే దేవుని మందిరములో నీవు ఆశించిన మేలును నీవు పొందుకునే వ్యక్తి.